Crazy Abhi channel. ఈరోజు వచ్చేసి తక్కువ రేటు ఉండే వన్ కేజీ ఫారం కోడితో ఖరీదైన నాటుకోడి టేస్ట్ వచ్చేలాగా వండి చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని జుంటం కోడి కూడా అంటారు. ఇప్పుడు ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూద్దాము. ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ అయితే పెట్టుకున్నానండి. కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి కుక్కర్లో చేస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది. నాటుకోడి నాటుకోడి కూరలాగా ఉంటుంది. ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఆయిల్ వేడవ్వాలి. ఆయిల్ అయితే వేడైందండి. మసాలా దినుసులు అయితే వేసుకుందాం. రెండు ఇలాచి, ఒక చెక్క, మూడు లవంగాలు, ఒక స్టార్ పువ్వు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవి ఫ్రై అవ్వాలి. మసాలాలు అయితే ఫ్రై అయ్యాయి కదండి. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకుందాం. పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. ఇవి బాగా ఫ్రై అవ్వాలి. ఇలా కలుపుకొని ఫ్రై చేసుకుందాం. ఇక్కడ ఉల్లిపాయలు అయితే బాగా ఫ్రై అయ్యాయి కదండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఒక పెద్ద స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇది పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఇది బాగా ఫ్రై అవ్వాలి. పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయ్యింది కదండి. ఇప్పుడు ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న ఈ చికెన్ కర్రీ అయితే వేసుకుందాం. చికెన్ అయితే ఇప్పుడు ఇందులోకి సాల్ట్, పసుపు అయితే యాడ్ చేసుకున్నానండి. రుచికి సరిపడగా సాల్ట్, పసుపు. ఇప్పుడు ఇది బాగా కలుపుకొని చికెన్లో నుంచి వాటర్ వచ్చేదాకా మగ్గించుకుందాం. నీసు వాసన అనేది ఉండదు. చికెన్లో వాటర్ వచ్చిన దాకా మగ్గించుకుంటే బాగా కలుపుకోవాలి.
ఇలా బాగా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఇందులో నుంచి వాటర్ వచ్చేదాకా మగ్గించుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఇదిగోండి, చికెన్లో నుంచి అయితే వాటర్ వచ్చింది కదండి. ఇప్పుడు ఇందులోకి టమాటా ప్యూరీ వేసుకుందాం. జ్యూస్ బాగా వస్తుందండి, గ్రేవీ ఎక్కువ వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు ఇది కలుపుకొని టమాటా కూడా బాగా మగ్గిందాక మగ్గించుకుందాం. టమాటాలోని పచ్చివాసన పోయేదాకా ఇలా బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఇందులో నుంచి వాటర్ అంతా ఇంకిపోయేదాకా ఉడికించుకుందాం. ఇలా కలుపుకున్నాం కదా, మూత పెట్టుకొని మగ్గించుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఇదిగోండి, టమాటా కూడా మనకు బాగా మగ్గింది. ఇప్పుడు ఇందులోకి మసాలాలు యాడ్ చేసుకున్నాము. ఇందులోకి వచ్చేసి రెండు స్పూన్ల దాకా కారం, పెద్ద స్పూన్ ధనియాల పొడి, half tea spoon garam chicken masala వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. Half tea spoon garam masala. ఇవన్నీ బాగా చికెన్కి పట్టేలాగా కలుపుకుందాం. ఒక నిమిషం పాటు చికెన్ బాగా మసాలాలు పట్టేలాగా కలుపుకొని ఫ్రై అవనిద్దాం. ఒక నిమిషం పాటు మసాలాలన్నీ ఫ్రై చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఉడకడానికి సరిపడగా వాటర్ అయితే వేసుకున్నాం. ఇదైతే ఫైవ్ ఫోర్ విజిల్స్ అయితే పెట్టుకోవాలండి. అప్పుడు మనకి చికెను బాగా ఉడుకుతుంది. కొంచెం గట్టిగా ఉంటుంది కదా ఈ చికెను. ఇప్పుడు ఇలా కలుపుకున్నాం కదా, కుక్కర్ మూత పెట్టుకొని విజిల్స్ పెట్టుకుందాం. ఇప్పుడు నాలుగు ఐదు విజిల్స్ వచ్చిందాక ఉడికించుకుందామండి. ఇప్పుడు ఐదు విజిల్స్ అయితే అయిపోయావండి. ఇప్పుడు కుక్కర్ మూత తీసుకొని చూద్దాం. ఇదిగోండి, మన కూర అయితే రెడీ అయిపోయింది. లాస్ట్లోని కొత్తిమీర వేసుకుందాం.
ఇప్పుడు కలుపుకొని ఒక నిమిషం పాటు ఉడికించుకుంటే స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక నిమిషం పాటు ఉడికించుకున్న తర్వాత ఈ గ్రేవీతో నేను స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నానండి. అంతేనండి, సింపుల్గా చేసుకోవచ్చు. అంతేనండి, సింపుల్గా ట్రై చేసుకోండి. ఇంట్లోనే చాలా టేస్టీగా ఉంటుంది, నాటుకోడి టేస్టే వస్తుంది. ఇలా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది. బాయ్ అండి, బాయ్.